సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన వెంటనే హిట్ కొట్టకపోతే కెరీర్ నిలబెట్టుకోవడం చాలా కష్టం. కానీ Meenakshi Chaudhary ఆ సవాల్ను జయించింది. వరుస విజయాలతో దూసుకుపోతున్న ఇతర హీరోయిన్ల పోటీని తట్టుకొని నిదానంగా ఒక్కో మెట్టు ఎక్కుతూ తనకంటూ ఒక ప్రత్యేకమైన స్టార్డమ్ ను సొంతం చేసుకుంది. కేవలం గ్లామర్ తోనే కాదు, తనకు వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఇప్పుడు టాలీవుడ్ లో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ గా మారింది. 2024-25 సంవత్సరాలు మీనాక్షి కెరీర్ ను పూర్తిగా మార్చేశాయి. 2024లో మహేష్ బాబు Guntur Kaaram, తమిళంలో విజయ్ సినిమా, దుల్కర్ తో Lucky Baskhar వంటి భారీ ప్రాజెక్టులతో సత్తా చాటింది. ముఖ్యంగా సంక్రాంతి ఆమెకు కలిసొచ్చిన పండగలా మారింది. 2024 సంక్రాంతికి మహేష్ తో హిట్టు కొడితే 2025 సంక్రాంతికి Sankranthiki Vasthunnam సినిమాతో సంచలన విజయాన్ని అందుకుంది. ఈ సినిమాలతో యూత్ లో ఆమె క్రేజ్ అమాంతంగా పెరిగిపోయింది. ఇప్పుడు అదే సంక్రాంతి సెంటిమెంట్ నమ్ముకొని 2026లో బరిలో దిగుతుంది మీనాక్షి. Naveen Polishetty హీరోగా మారి దర్శకత్వంలో వస్తున్న Anaganaga ఒక రాజు సినిమా 2026 జనవరిలో రిలీజ్ కానుంది. గత రెండేళ్లుగా సంక్రాంతి ఆమెకు అదృష్టాన్ని తెచ్చిపెట్టింది కాబట్టి ఈసారి కూడా భారీ పోటీ ఉన్నప్పటికీ విన్నింగ్ ఆమెదేనని ఫ్యాన్స్ గట్టిగా నమ్ముతున్నారు. అటు నాగ చైతన్యతో వృషకర్మ సినిమా కూడా లైన్లో ఉండటంతో మీనాక్షి కెరీర్ పీక్స్ లో ఉందని చెప్పాలి.